Hi all, welcome to my YouTube channel. So ఈరోజు ఈ వీడియోలో మీ పర్సన్ యొక్క ఇంటెన్షన్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, అవుట్కమ్ ఏంటి, రిలేషన్లో మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఇవన్నీ మొత్తం కంప్లీట్గా చూద్దాము. ఎందుకంటే వీడియో చేయక చాలా డేస్ అయింది కదా, సో అందుకే ఈరోజు ఈ ఎనర్జీస్ మీ పర్సన్ అన్నీ కూడా చూద్దాము అని చెప్పేసి అనిపించింది. సో that మీకు ఒక గైడెన్స్ వచ్చింది, ఏమైనా చేంజెస్ ఉన్నాయా, లేకపోతే మీ పర్సన్ అలానే ఉన్నారా, అలానే ఆలోచిస్తున్నారా, లేకపోతే ఏం చేయాలనుకుంటున్నారు, ఇవన్నీ అయితే మీకు క్లియర్గా తెలుస్తాయి అని చెప్పేసి ఈ వీడియో చేద్దాం అనుకున్నాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు పర్సనల్ రీడింగ్ కావాలంటే కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ప్రొవైడ్ చేస్తాను, మీరు నన్ను అక్కడ కాంటాక్ట్ అవ్వచ్చు పర్సనల్ రీడింగ్ కోసము. లేదు tarot కార్డ్ రీడింగ్ నేర్చుకుంటాము అని అన్నా కూడా నేను నేర్పిస్తాను. మీరు అదే నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి ఇంట్రెస్టెడ్గా ఉంది అని చెప్పేసి. సో నేను డీటెయిల్స్ మొత్తం మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓన్లీ tarot కార్డ్ రీడింగే కాదు, న్యూమరాలజీ, ఆస్ట్రాలజీ నేర్చుకోవాలనుకున్నా కూడా మీరు నాకు సేమ్ అదే నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. సో ఈరోజు యాక్చువల్లీ కొత్త డెక్స్ తోటి రీడింగ్ చేస్తున్నాను. సో చూద్దాము మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి ఈరోజు, అండ్ మీ పర్సన్ ఇంటెన్షన్స్ ఏంటి, మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, అండ్ అసలు ఆ పర్సన్ ఏం చేయాలనుకుంటున్నారు, మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది మొత్తం కంప్లీట్గా చూద్దాము. Release, okay. Grace, okay. Hope, okay. Cleansing, okay. Harmony, okay. Bravery. Cards అన్నీ కనిపిస్తున్నాయి కదా. Yes. So bottom of the deck understanding ఉంది. Understanding is the key to deep connections. So ఇప్పుడు మీకు క్లారిటీగా వచ్చింది అనుకుంటాను. అంటే లైక్ ఈవెన్ మీ రిలేషన్ అనే కాదు, ఏ రిలేషన్కైనా కూడా అండర్స్టాండింగ్ అనేది ఉండాలి అని చెప్పేసి ఇక్కడ యూనివర్స్ మీకు చెప్తుంది. సో నాకు తెలిసి మేబీ మీకు మీ పర్సన్కి మధ్యలో అండర్స్టాండింగ్ కొంచెం మిస్ అయినట్టుంది. సో అండర్స్టాండింగ్ బిల్డ్ చేసుకోవాలి అని చెప్పేసి యూనివర్స్ మీకు చెప్తుంది.
సో ఈ పర్సన్ ఎనర్జీస్ ఇప్పుడు ఎలా ఉన్నాయి అంటే release past burdens and embrace new beginnings. So ఈ పర్సన్ ఓవరాల్ లైఫ్లో ఏం జరుగుతుంది అని అంటే ఈ పర్సన్ పాస్ట్ బర్డెన్స్ అన్నీ కూడా రిలీజ్ చేయాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. ఈవెన్ దానికోసం ట్రై చేస్తూ ఉన్నారు. లైఫ్లో ఒక న్యూ బిగినింగ్ కావాలి అని చెప్పేసి అనుకుంటున్నారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే మీ రిలేషన్లో మేబీ పాస్ట్లో ఏమైనా జరిగి ఉంటే అవన్నీ కూడా కంప్లీట్గా వదిలేసి ఒక న్యూ బిగినింగ్ అయితే స్టార్ట్ చేయాలి అని చెప్పేసి మీ పర్సన్ ఆలోచిస్తున్నారు అనేది అయితే నాకు ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. సో ఇక్కడ చూస్తే మీరు ఒక పంజరం ఉంది చూడండి, ఆ పంజరం ఓపెన్ చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. అంటే లైక్ ఈవెన్ ఏంటి అంటే ఇన్ని రోజులు స్ట్రక్ అయిన ఫీలింగ్ అనమాట. సో ఆ స్ట్రక్ అయిన ఫీలింగ్ నుంచి బయటికి రావాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. ఇక్కడ చూస్తే మీరు బర్డ్స్ అన్నీ ఎగిరైపోతున్నాయి చూడండి పంజరంలో నుంచి. అంటే ఒక టైప్ ఆఫ్ ఫ్రీడమ్ అనమాట. ఈ పర్సన్ లైఫ్లో ఫ్రీడమ్ లేదు ప్రజెంట్ అనేది అయితే ఇక్కడ అర్థమవుతుంది. సో ఆ పర్సన్ ఫ్రీడమ్ కావాలి, ఒక న్యూ బిగినింగ్ అయితే స్టార్ట్ చేయాలి, లైఫ్లో పాస్ట్ బర్డెన్స్ అన్నీ కూడా వదిలేయాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. అంటే మేబీ మీ కనెక్షన్లో పాస్ట్లో జరిగినవన్నీ కూడా మర్చిపోయి ఒక న్యూ బిగినింగ్ అయితే స్టార్ట్ చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ ఇంటెన్షన్స్ ఎలా ఉన్నాయి అని అంటే grace is the universe blessing, open your heart to receive it. So ఈ ఇంటెన్షన్స్ ఏంటున్నాయంటే యూనివర్స్ ఇక్కడ ఈ పర్సన్కి ఛాన్సెస్ ఇస్తుంది అని చెప్పేసి ఈ పర్సన్ అనుకుంటూ ఉన్నారు. అంటే ఏం లేదు, ఇన్ని రోజులు ఈ పర్సన్ ఇందాక చెప్పాను కదా, ఈ స్ట్రక్ అయిన సిచ్యువేషన్లో ఉంటే రెస్పాన్సిబిలిటీస్ అన్నా లేకపోతే ఫ్యామిలీ మెంబర్స్ అన్నా వేరే సంథింగ్ ఏమైనా సంథింగ్ ఇవన్నీ ఉంటే కూడా ఈ పర్సన్ ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారు అని అంటే ఈ పర్సను గ్రేస్ తోటి ముందుకెళ్ళాలి అని చెప్పేసి ఆలోచిస్తున్నారనమాట. అంటే చేంజెస్ని యాక్సెప్ట్ చేయడము, యూనివర్స్ బ్లెస్సింగ్స్ని యాక్సెప్ట్ చేయడము. ఇప్పుడు యూనివర్స్ మనకి బ్లెస్సింగ్స్ ఇస్తూ ఉంటుందండి, బట్ కాకపోతే ఏంటి అని అంటే అవి రిసీవ్ చేసుకోవడానికి మనం పాజిటివ్గా ఉండాలి అనమాట. ఇప్పుడు మనకి 4 ఆఫ్ కప్స్ కార్డ్ ఉంది కదా, సో దాంట్లో చూడండి ఆఫర్ ఉన్నా కూడా ఆ పర్సన్ చూడడు అనమాట. And at the same time ఆ పర్సన్కి ఇంట్రెస్ట్ ఉండదు. సో ఇలా మనము యూనివర్స్ ఇచ్చే బ్లెస్సింగ్స్ రిసీవ్ చేసుకోకుండా ఉన్నాము అని అంటే అది మనకే ఎఫెక్ట్ అవుతుంది. సో యూనివర్స్ ఇచ్చే బ్లెస్సింగ్స్ మనం రిసీవ్ చేసుకోవాలి అని చెప్పేసి ఈ పర్సన్ అనుకుంటున్నారు. అంటే ఏం లేదు, కంప్లీట్గా ఒక చేంజ్ అనమాట. సో న్యూ చేంజ్ అయితే రావాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. ఈ పర్సన్ అయితే చాలా చాలా హోప్ తోటి ఉన్నారు అనేది అయితే ఇక్కడ కనిపిస్తుంది.
Hope is a beam of light in the darkness. So చెప్పాను కదా, ఫ్రీడము, అది ఇన్ని రోజులు నెగిటివ్ ఫీలింగ్లో స్టక్ అయిన ఫీలింగ్లో ఇవన్నీ ఉన్నారు అని అంటే ఇప్పుడు అందులో నుంచి బయటికి రావాలి అని చెప్పేసి ఈ పర్సన్ అనుకుంటున్నారు. అట్ the same time ఈ పర్సన్కి హోప్ అనేది కూడా ఉంది. ఇక్కడ చూస్తే మీరు బటర్ఫ్లైస్ ఉన్నాయి చూడండి, అండ్ ఈవెన్ లైట్ ఉంది, సన్ ఉంది. సన్ అంటే మనకు తెలిసింది కదా, positivity and growth. Even butterflies అంటే ట్రాన్స్ఫర్మేషన్ అని చెప్పేసి చాలాసార్లు చెప్పాను కదా. సో ట్రాన్స్ఫార్మ్ అవుతున్నారు మీ పర్సన్, అండ్ వాళ్ళ లైఫ్ని కూడా ట్రాన్స్ఫార్మ్ చేసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నారు, హ్యాపీగా ఉండాలని చెప్పేసి అనుకుంటున్నారు అనేది అయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. అట్ the same time ఇదేంటి అంటే ఫీలింగ్స్లో వచ్చిందంటే మీరు మీ పర్సన్ మళ్ళీ ఎప్పటికైనా ఒకటవుతారు అని చెప్పేసి ఈ ఫీలింగ్ కూడా ఉండేలాగా నాకు ఇక్కడ కనిపిస్తుంది అనమాట. So next cleansing. Cleanse your mind and spirit, remove negative energy. ఇది మీ ఎనర్జీ అనమాట. మీ పర్సన్ మిమ్మల్ని ఇలా చూస్తున్నారు, మీరు క్లెన్జింగ్ చేసుకుంటున్నారు అనేది అయితే ఈ పర్సన్ చూస్తున్నారు. అంటే పాస్ట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ కూడా మీరు రిమూవ్ చేసుకుంటున్నారు. అట్ the same time మీ బ్రెయిన్లో నుంచి, మీ స్పిరిట్లో నుంచి కూడా మీరు ఆ నెగిటివిటీని అంతా రిమూవ్ చేసుకొని మీ లైఫ్ని పాజిటివ్ సైడ్ తీసుకెళ్తున్నారు. మీ లైఫ్లో చాలా ప్రాస్పరిటీ ఉంది, అబండెన్స్ ఉంది, ఆ అబండెన్స్ని అట్రాక్ట్ చేస్తున్నారు అని చెప్పేసి ఈ పర్సన్ చూస్తున్నారు అనమాట మిమ్మల్ని. సో ఓవరాల్గా ఏంటి అని అంటే మీరు నెగిటివిటీ నుంచి పాజిటివిటీ సైడ్ ట్రావెల్ చేస్తున్నారు అని చెప్పేసి మీ పర్సన్ అనుకుంటూ ఉన్నారు. సో మిమ్మల్ని అలా చూస్తున్నారు యాక్చువల్లీ. సో మీ కనెక్షన్లో ల్యాక్ అయింది ఏంటి అంటే harmony. Harmony is the beautiful melody in relationship. So మీ ఇద్దరి మధ్యలో హార్మోనీ మిస్ అయ్యింది, అందుకే మీ ఇద్దరి రిలేషన్లో డిస్టర్బెన్సెస్ అయితే వచ్చాయి అనేది అయితే ఇక్కడ క్లియర్గా కనిపిస్తూ ఉంది, అందులో అయితే నో డౌట్. సో మీ ఇద్దరి కనెక్షన్లో బ్లాకేజ్ అయితే హార్మోనీ ఉంది, ఇద్దరికి హార్మోనీ లేదు అని చెప్పేసి, ఈ కనెక్షన్లో హార్మోనీ లేదు అని చెప్పేసి యూనివర్స్ చెప్తుంది. సో హార్మోనీని బిల్డ్ చేసుకోవాలి అని చెప్పేసి ఇక్కడ చూపిస్తుంది. Next bravery. Face the unknown with bravery, trust your steps. So ఇక్కడ మనకి చూస్తే ఇది పూల్ కార్డ్ని రిప్రజెంట్ చేస్తుంది చూడండి. అంటే ఏంటి అని అంటే ట్రస్ట్ తోటి ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి ఇది యాక్షన్లో వచ్చిందనమాట. యాక్షన్లో వచ్చిందని అంటే మీ పర్సన్ ముందుకెళ్ళాలి, ఏదైతే అది అయ్యింది అని చెప్పేసి యాక్షన్ తీసుకోవాలి అని చెప్పేసి ఖచ్చితంగా అనుకుంటూ ఉన్నారు. ఇందాక నేను స్టార్టింగ్లో చెప్పాను కదా మీ పర్సన్ ఏం చేయాలనుకుంటున్నారు అనేది కూడా చూద్దామని చెప్పేసి. సో మీ పర్సన్ మీ సైడ్ యాక్షన్ తీసుకోవాలి అని చెప్పేసి ఖచ్చితంగా అనుకుంటూ ఉన్నారనమాట. సో బీ పాజిటివ్, మీ పర్సన్ యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నారు. ఇది యాక్షన్లో వచ్చింది, ఫీలింగ్స్లోనో లేకపోతే ఇంటెన్షన్స్లోనో రాలేదు, యాక్షన్లో వచ్చింది. సో డెఫినెట్గా మీ పర్సన్ మీ సైడ్ అయితే యాక్షన్ తీసుకుంటారు అనేది అయితే ఇక్కడ యూనివర్స్ చెప్తుంది. సో చూద్దాము మీ పర్సన్ ఫీలింగ్స్ ఇంకా ఎలా ఉన్నాయి అనేది అయితే.
Nine of Swords, Page of Cups and Two of Cups, Two of Cups. So ఇక్కడ మీరు చూస్తే ఇందాక చెప్పాను కదా రిలీజ్ అని చెప్పేసి, ఈ స్ట్రెస్, నిద్ర లేకపోవడం, యాంగ్జైటీ, ఓవర్ థింకింగ్ ఇవన్నీ కూడా రిలీజ్ చేసుకోవాలి అని చెప్పేసి మీ పర్సన్ ఖచ్చితంగా అనుకుంటున్నారు. అవన్నీ కూడా మీతో రీయూనియన్లో రిలీజ్ అవుతాయి అని చెప్పేసి అనుకుంటున్నారు. ఇక్కడ చూడండి, Two of Cups, reunion card, soulmate card and even ఇది కూడా పేజ్ ఆఫ్ కప్స్ కూడా మీకు ఆఫర్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు అని చెప్పేసి, అంటే యాక్షన్ తీసుకోవడానికి రెడీగా ఉన్నారు అని చెప్పేసి ఇక్కడ చెప్పాను కదా. యాక్షన్లో మీ పర్సన్ బ్రేవ్గా యాక్షన్ తీసుకుంటారు ట్రస్ట్ చేసి అని చెప్పేసి. సో మీ పర్సన్ అదే అనుకుంటున్నారు అనమాట. ఈ నెగిటివిటీని అంతా కూడా రిలీజ్ చేసి యాక్షన్ అయితే తీసుకోవాలి, ఏదైతే అది అయ్యింది, మీ ఇద్దరైతే కలిసి ఉండాలి అని చెప్పేసి అనుకుంటున్నారు అనేది అయితే క్లియర్గా కనిపిస్తుంది ఇక్కడ. సో మీ పర్సన్ యాక్షన్ తీసుకోవడానికి రెడీగా ఉన్నారు అనేది అయితే నాకు ఇక్కడ కార్డ్స్ అయితే చూపిస్తున్నాయి. సో చూద్దాము మీ పర్సన్ ఇంకేమనుకుంటున్నారు అనేది అయితే. Ten of Wands, Ten of Cups, okay, Queen of Pentacles. So burden release ఇందాక మనకు వచ్చింది కదా నైన్ ఆఫ్ సోర్డ్స్. సో ఇక్కడ కూడా Ten of Wands. So Ten of Wands ఏంటంటే మేబీ ఇన్ని రోజులు ఓవర్ రెస్పాన్సిబిలిటీ తీసుకోవడం, వాళ్ళ ఫ్యామిలీ రిలేటెడ్ ఏమైనా ఇష్యూస్ ఉన్నా, లేకపోతే ఓవర్ బర్డెన్గా ఆలోచించడం కానివ్వండి, ఓవర్ థింకింగ్ అని ఇలాంటివన్నీ చేస్తుంటే ఆ బర్డెన్ అనేది రిలీజ్ చేయాలి అని చెప్పేసి ఈ పర్సన్ అనుకుంటున్నారు. ఇక్కడ స్టార్టింగ్ కూడా చూడండి, రిలీజ్ పాస్ట్ బర్డెన్స్ అని చెప్పేసి ఉంది. అంటే ఈ పర్సన్ పాస్ట్ బర్డెన్స్ అన్నీ కూడా రిలీజ్ చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. అండ్ మీతోటి ఫ్యామిలీని కూడా ఇమాజిన్ చేసుకుంటున్నారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సో వెకేషన్, మీతో పాటు వెకేషన్కి కూడా వెళ్ళాలనుకుంటున్నారు, మీతో ఒక ఫ్యామిలీని ఇమాజిన్ చేసుకుంటున్నారు ఈ పర్సన్. So nice. Next చూడండి క్వీన్ ఆఫ్ పెంటకిల్స్, ఇక్కడ ర్యాబిట్ కూడా ఉంది, మదర్లీ నేచరు. అండ్ ఇక్కడ ఏంటి అని అంటే ఇంకొకటి ఫినాన్షియల్గా కూడా స్టెబిలిటీ. ఓవరాల్గా ఏంటి అంటే ఈ పర్సన్కి ఉన్న బర్డెన్ రిలీజ్ అవ్వాలి, మీతోటి హ్యాపీ లైఫ్, ఎమోషనల్గా హ్యాపీగా ఉండాలి అండ్ ఫినాన్షియల్గా కూడా హ్యాపీగా ఉండాలి. ఇక్కడ చూస్తే మీరు ఫ్యామిలీని వెకేషన్కి తీసుకెళ్ళాలని చెప్పేసి చెప్పాను కదా, దానికోసం మనీ ఎర్న్ చేయడము. సో ఓవరాల్గా చెప్పాలి అని అంటే ఈ పర్సన్ అన్ని రకాలుగా మీతో హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు.
మీతోటి ఒక ఫ్యామిలీని క్రియేట్ చేసుకొని ఆ ఫ్యామిలీని మంచిగా చూసుకోవాలి అనేది అయితే ఈ పర్సన్ అనుకుంటున్నారు. అంటే మీకు ఏ లోటు లేకుండా చూసుకోవడం అని చెప్పేసి అంటారు చూడండి. అలా కిడ్స్ కావాలనుకున్న వాళ్ళకి కిడ్స్ ప్లాన్ చేసుకోవడం ఇలా చేస్తున్నారు. సో డెవిల్, ఈ కార్డు చూపించకూడదు కదా. So devil, star, knight of pentacles. So మీకు అందరికీ తెలిసిందే కదా, డెవిల్ అంటే నెగిటివ్ ఎనర్జీ. సో ఆ నెగిటివిటీ నుంచి బయటికి రావాలి అని చెప్పేసి డెఫినెట్గా మీ పర్సన్ అనుకుంటూ ఉన్నారు. అట్ the same time ఏదో థర్డ్ పార్టీ కూడా ఉంది. సో ఆ థర్డ్ పార్టీ నుంచి కూడా బయటికి రావాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. అందులో అయితే నో డౌట్. ఇక్కడ చూస్తే మీరు స్టార్ కార్డ్ ఉంది కదా. సో ఈ స్టార్ కార్డ్ ఏంటి అంటే ఒక hope. At the same time ఈ పర్సన్లో ఏమంటారు స్పిరిచువల్గా ఈ పర్సన్ ఇంక్రీజ్ అవ్వడము, అంటే ఏది కరెక్ట్ ఏది రాంగ్ అని చెప్పేసి తెలియడము, ఎవరు ఎలాంటి వాళ్ళు అని చెప్పేసి. అందుకే థర్డ్ పార్టీ నిజస్వరూపం చూడడం అని చెప్పేసి అంటాం చూడండి. సో అలా అనమాట. మీ వాల్యూ తెలిసింది మీ పర్సన్కి. థర్డ్ పార్టీ ఎవరైనా ఉంటే వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది కూడా ఈ పర్సన్కి తెలిసింది. ఈ పర్సన్ యూనివర్స్ తోటి ఒక అలైన్మెంట్లోకి వస్తున్నారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అందుకోసం అని చెప్పేసి మీ పర్సన్కి తెలుస్తూ ఉంది. సో మీకు స్టేబుల్ ఆఫర్ ఇవ్వాలి అని చెప్పేసి అందుకే అనుకుంటూ ఉన్నారు. బట్ కాకపోతే ఏంటి అంటే మీ పర్సన్ చాలా స్లోగా వస్తున్నారు అంతే. సో స్లోగా ఎందుకు వస్తున్నారంటే ఫినాన్షియల్ స్టెబిలిటీ కూడా గెయిన్ చేసుకోవాలి, మిమ్మల్ని మీ ఫ్యామిలీని హ్యాపీగా చూసుకోవాలి అని చెప్పేసి, అందుకోసం అని చెప్పేసి ఇక్కడ చూడండి మీరు నైట్ ఆఫ్ పెంటకిల్స్ వచ్చింది. అంటే మనీ ఎర్న్ చేయడము, స్టేబుల్ కనెక్షన్, విక్టరీ, స్టెబిలిటీ ఉంటుంది, దానికి కొంచెం టైం పడుతుంది అని చెప్పేసి ఇక్కడ చూపిస్తుంది అనమాట అంతే. అందుకే ఇంత లేట్ చేస్తున్నారు అనేది అయితే ఇక్కడ యూనివర్స్ చెప్తుంది. సో మీ పర్సన్ అన్నీ ఆలోచించి తర్వాత డెసిషన్ తీసుకోవాలి అని చెప్పేసి అనుకున్నారు, అందుకే ఇంత లేట్ అయింది అనేది అయితే ఇక్కడ క్లియర్గా చూపిస్తుంది. ఈవెన్ డెఫినెట్గా అయితే థర్డ్ పార్టీ ఉంది, దాన్ని రిలీజ్ చేసుకొని మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. Nine of cups, justice, okay, wow, queen of swords. ఇక్కడ bottom of the deck hanged man ఉంది చూడండి. అంటే ఈ పర్సన్ మిమ్మల్ని ఎలా చూస్తున్నారంటే మీరు ఒక డిఫరెంట్ పర్స్పెక్టివ్ తోటి ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ మీకు మీరు మేనిఫెస్టేషన్ చేసినవన్నీ మీ కోరికలన్నీ తీరుతున్నాయి, మీరు హ్యాపీగా ఉన్నారు, ఫుల్ఫిల్ అవుతున్నారు అని చెప్పేసి పర్సన్ అనుకుంటూ ఉన్నారు. అట్ the same time మీరు స్ట్రాంగ్ పర్సనాలిటీగా చేంజ్ అయ్యారు అనేది అయితే మీ పర్సన్ చూస్తున్నారు. వేరే వాళ్ళు చెప్పినవి బ్లైండ్గా నమ్మకుండా మీరు డెసిషన్ తీసుకోవడము, అది ఏంటంటే వేరే వాళ్ళైనా మన వాళ్ళైనా కూడా అందరినీ ఈక్వల్గా ట్రీట్ చేయడం, తప్పు చేస్తే తప్పు చేసినందుకు వాళ్ళకి పనిష్మెంట్, అంటే పనిష్మెంట్ ఇన్ the sense వాళ్ళ నిజ స్వరూపం. ఇప్పుడు ఒక్కోసారి ఏమనిపిస్తుంది అని అంటే మన వాళ్ళే కదా పోనీలే అని చెప్పేసి క్షమించేస్తాం చూడండి. అలా కాకుండా ఎవరు ఏం చేశారు అనే దాన్ని బట్టి ఆ పర్సన్ తోటి ఎలా బిహేవ్ చేయాలి. మీరేదో పనిష్మెంట్ అంటే వాళ్ళని కొట్టాలి, తిట్టాలి, ఏదైనా చేయాలి ఇలాంటివన్నీ కాదు, వాళ్ళతోటి బిహేవియర్ చేంజింగ్ అనమాట. సో ఎవరు ఏంటి అనేది అయితే మీరు తెలుసుకున్నారు అనేది అయితే ఈ పర్సన్ చూస్తున్నారు. అట్ the same time మీరు హ్యాపీగా ఉన్నారు అనేది అయితే ఈ పర్సన్ అబ్జర్వ్ చేస్తున్నారు.
సో మీరు హ్యాపీగా ఉన్నారో లేదో మీకు తెలియాలి, బట్ మీ పర్సన్ అయితే మీరు హ్యాపీగా ఉన్నారు అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. అండ్ స్ట్రాంగ్గా ఇండిపెండెంట్గా మారారు అని చెప్పేసి కూడా మీ పర్సన్ అనుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని చూసి ఇండిపెండెంట్ ఎనర్జీ మీలో వచ్చింది అనేది అయితే ఈ పర్సన్ చూస్తున్నారు. Seven of Cups, Sun, Page of Wands. So ఇక్కడ చూస్తే నైట్ ఆఫ్ కప్స్. మీ కనెక్షన్లో బ్లాకేజ్ ఏంటి అంటే సరిగ్గా ఎక్స్ప్రెస్ చేసుకోకపోవడం అనమాట. ఇమాజినేషన్లో ఎక్కువ ఉండడం అనేది అయితే ఇక్కడ చూపిస్తుంది. ఇమాజినేషన్లో ఎక్కువ ఉండడం ఇన్ the sense వేరే వాళ్ళు అనుకున్న దాన్ని బట్టో, లేకపోతే వేరే వాళ్ళు చెప్పేదాన్ని బట్టో, లేకపోతే మీకు కానీ మీ పర్సన్ కానీ ఏమనిపిస్తే అదే నిజం అని చెప్పేసి అనుకోవడం. అంటే ఏంటంటే డీప్గా రీసెర్చ్ చేయకుండా లేకపోతే ఏదైనా తెలుసుకోకుండా అది నిజము అని చెప్పేసి నమ్మడం అని చెప్పేసి ఉంటారు చూడండి, ఇల్యూజన్స్. సో ఆ ఇల్యూజన్స్ మీ కనెక్షన్లో బ్లాకేజ్ అని చెప్పేసి చూపిస్తుంది. అట్ the same time ఒక పాజిటివ్ న్యూ బిగినింగ్ కూడా లేదు మీ కనెక్షన్లో, ఒక పాజిటివిటీ లేదు అనేది అయితే చూపిస్తుంది. అండ్ మోర్ ఓవర్ యాక్షన్, మీరు సైలెంట్గా ఉన్నారు, మీ పర్సన్ సైలెంట్గా ఉన్నారు అనేది అయితే నాకు ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. అంటే మీనింగ్ ఏంటి అంటే మీరు వస్తారని మీ పర్సను, అంటే మీరు రావాలి అని చెప్పేసి మీ పర్సను, మీ పర్సన్ రావాలని మీరు అనమాట. ఇలా ఒకరి కోసం ఒకరు వెయిట్ చేయడం, యాక్షన్ తీసుకోకపోవడం బ్లాకేజ్ అని చెప్పేసి అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. బట్ don't worry, మీ పర్సనే మీ దగ్గరకు వస్తారు, అలానే కార్డ్స్ అయితే చూపిస్తున్నాయి. King of Wands, Five of Swords, Eight of Swords, bottom of the deck Two of Wands వచ్చింది. సో చెప్పాను కదా మీ పర్సనే మీ దగ్గరికి వస్తారని చెప్పేసి. సో మీ పర్సన్ మీ దగ్గరికి ట్రావెల్ చేసి వస్తారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తున్నాయి కార్డ్స్. ఈ పర్సన్ ఓన్ థింకింగ్లో నుంచి బయటికి వస్తారు. ఇన్ని రోజులు మీ ఫీలింగ్స్కి వాల్యూ ఇవ్వకపోతే ఇప్పుడు ఇస్తారు అనేది అయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ చూస్తే మీకు పేజ్ ఆఫ్ వాండ్స్ ఉంది కదా, ఈ పేజ్ ఆఫ్ వాండ్స్ దగ్గర నుంచి కింగ్ ఆఫ్ వాండ్స్ ఇంప్రూవ్మెంట్ అనమాట. అంటే యాక్షన్ తీసుకోకోకుండా ఇమ్మెచ్యూర్గా ఉండే ఎనర్జీ నుంచి స్ట్రాంగ్ యాక్షన్ తీసుకోవడం, అన్నీ ఆలోచించడము అనేది అయితే ఇక్కడ చూపిస్తుంది. అండ్ ప్యాషనేట్గా కూడా ఒక యాక్షన్ తీసుకొని మీ దగ్గరకు వస్తారు మీ పర్సన్ అనేది అయితే ఇక్కడ కార్డ్స్ చూపిస్తున్నాయి నాకు. సో చూసారు కదా మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అని చెప్పేసి. సో మొత్తం ఇక్కడ చూస్తే మాత్రం అంతా కూడా మీ పర్సన్ ఈ రిలేషన్ని ఇంప్రూవ్ చేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. సో చూద్దాము మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది అయితే. ఈ డెక్ కూడా కొత్త డెక్.
సో ఈరోజు వీడియోలో ఈ రెండు డెక్కులు, కొత్త డెక్కులు వాడుతున్నాం. చూద్దాము మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది అయితే. సో ఇవి హిడెన్ ఫీలింగ్స్ అన్నమాట, మీ పర్సన్ యొక్క హిడెన్ ఫీలింగ్స్. సో చూద్దాము మీ పర్సన్ యొక్క హిడెన్ ఫీలింగ్స్ ఏంటి అనేది అయితే. Apology, forgiveness, return, sorry. Okay, మీ పర్సన్ మీకు సారీ చెప్పాలనుకుంటున్నారు, మిమ్మల్ని క్షమించమని అడగాలనుకుంటున్నారు. చాలా చాలా nice. Past life, deja vu, repeated patterns, karmic lessons. So మీ పర్సన్కి అర్థమైంది మీతోటి పాస్ట్ లైఫ్ కనెక్షన్ ఉంది అని చెప్పేసి. అంటే రిపీటెడ్గా సైకిల్స్ అనేవి ఈ పర్సన్కి రిపీట్ అవుతున్నాయి కార్మిక్ లెసన్స్ నేర్పించడానికి అనేది అయితే ఈ పర్సన్కి అర్థమైంది. ఇక్కడ చూసారుగా ట్రాన్స్ఫర్మేషన్ వచ్చింది, ఆ పర్సన్కి కొంచెం అర్థం అవుతున్నాయి అన్నమాట, ఎందుకు ఇవన్నీ జరుగుతున్నాయి, ఎందుకు ఇలా ఉన్నాయి అని చెప్పేసి situation. Chemistry, attraction, spark, passion. So మీతో ఉన్న కెమిస్ట్రీ వేరే ఎవరితోనూ లేదు అని చెప్పేసి మీ పర్సన్ అంటున్నారు. Boundaries, no drawing the line enough. So boundaries ఇన్ని రోజులు పెట్టుకున్నారు అనేది అయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. అంటే ఏంటి అని అంటే ఎలా ఉండాలి, ఎంతలో ఉండాలి అని చెప్పేసి లేకోకుండా మిమ్మల్ని కొంచెం హర్ట్ చేయడం ఇలాంటివన్నీ చేశారు, ఆ బౌండరీస్ సరిగ్గా పెట్టుకోలేదు అని చెప్పేసి పర్సన్ మీతోటి ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. Healing, releasing, purifying, cleansing. ఇది యాక్చువల్లీ ఏంటంటే మీ ఎనర్జీస్ కూడా రిఫ్లెక్ట్ అవుతాయి, మీరు బౌండరీస్ ఇప్పుడు పెట్టుకుంటున్నారు అనేది కూడా చూస్తున్నారు మీ పర్సన్. హీలింగ్, మీ కనెక్షన్లో హీలింగ్ అయితే డెఫినెట్గా అవసరం అనేది అయితే ఇక్కడ చూపిస్తుంది. ఎందుకనంటే పాస్ట్ని రిలీజ్ చేసి మీరు క్లెన్జింగ్ చేసుకున్నారనుకోండి, అప్పుడు మీ కనెక్షన్లో ఉన్న బ్లాకేజెస్ అన్నీ రిమూవ్ అవుతాయి అనేది అయితే ఇక్కడ యూనివర్స్ చెప్తుంది. ఈవెన్ మీ పర్సన్కి కూడా అర్థమైంది అలా. Secrets, mysteries and concealing. So మీ దగ్గర మీ పర్సన్ ఏమైనా సీక్రెట్స్ దాచి ఉంటే, మీ పర్సన్ లైఫ్ యొక్క మిస్టరీస్ ఏమన్నా ఉన్నాయి అంటే అవి మీతోటి షేర్ చేసుకోవాలి అని చెప్పేసి పర్సన్ అనుకుంటూ ఉన్నారు. Conflict, clashing differences, incompatibility. So ఈ పర్సన్ ఏంటి అని అంటే వేరే వాళ్ళతోటి ఈ కంపాటబిలిటీ అనేది ఫీల్ అవ్వలేకపోతున్నారు, మీతో మాత్రమే ఫీల్ అవుతున్నారు అని చెప్పేసి ఈ పర్సన్ అనుకుంటూ ఉన్నారు. అట్ the same time మీ ఇద్దరికి కూడా కొంచెం డిఫరెన్సెస్ అయితే ఉన్నాయి. ఆ డిఫరెన్సెస్, ఈ క్లాషింగ్ వస్తుంది కదా, అంటే గొడవలు ఇలాంటివి. సో ఇవన్నీ కూడా కూర్చొని డిస్కస్ చేసుకొని మీరు ఇద్దరు కంపాటబుల్గా చేంజ్ అవ్వాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. Divine feminine, and feminine energy.
సో ఈ పర్సన్ ఏంటి అని అంటే ఫెమినైన్ ఎనర్జీ, ఈ పర్సన్లోని ఫెమినైన్ ఎనర్జీని ఇంప్రూవ్ చేసుకుంటున్నారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే ఇందాక చెప్పాను కదా మిమ్మల్ని అపాలజీ అడగాలని చెప్పేసి అనుకోవడం. అంటే మస్కులైన్ ఎనర్జీలో ఏంటంటే వాళ్ళ మిస్టేక్ ఉన్నా కూడా అపాలజైజ్ అనేది చెప్పరు అనమాట, అంటే క్షమించమని తగ్గరు. కానీ మస్కులైన్ ఎనర్జీ కాకుండా ఫెమినైన్ ఎనర్జీ ఉంటే ఏంటి అని అంటే వాళ్ళకి కొంచెం కేరింగ్ నేచర్తో పాటు పక్కన వాళ్ళకి సారీ చెప్పే నేచర్ కూడా వస్తుంది ఆటోమేటిక్గా. సో మీ పర్సన్లో ఫెమినైన్ ఎనర్జీ అయితే ఇంప్రూవ్ అవుతుంది అని చెప్పేసి ఈ పర్సన్ చెప్పాలనుకుంటున్నారు. And peace, balance, harmony, friendship. So ఇందాక చెప్పాను కదా మీ కనెక్షన్లో హార్మోనీ అయితే కావాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. అట్ the same time మీకు చెప్పాలనుకుంటున్నారు. మళ్ళీ ఒక ఫ్రెండ్షిప్ ద్వారా న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. ఈవెన్ మీ కనెక్షన్ బ్యాలెన్స్గా ఉండాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. అంటే మీరు ఆ పర్సన్ ఇద్దరు కూడా కలిసి వర్క్ చేయాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. అది మీతో చెప్పాలంటున్నారు. Longing, craving, achieving, wanting. So మీ పర్సన్కి మీతో కలవాలి అని చెప్పేసి, అంటే రీయూనియన్ కావాలి అని చెప్పేసి చాలా క్రేవింగ్, మీ క్రేవింగ్ అనమాట. ఇది క్రేవింగ్ అని అంటే ఏంటి అని అంటే కావాలని చెప్పేసి కోరుకోవడం. సో మీ పర్సన్ మిమ్మల్ని కావాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నారు. Intuition, heart song, telepathy, inner knowing. So ఈ పర్సన్ ఇంట్యూషన్ చెప్తుందనమాట మీ ఇద్దరికి టెలిపతి కనెక్షన్ అంటే లైక్ మీరు మీ పర్సన్ యొక్క ఫీలింగ్స్ అబ్జర్వ్ చేయడం కానివ్వండి, మీ ఫీలింగ్స్ మీ పర్సన్ అబ్జర్వ్ చేయడం కానివ్వండి, అంటే టెలిపతి ఇన్ the sense మీ హార్ట్లో మీ పర్సన్కి రీచ్ అవుతాయి అనమాట. సోల్ టు సోల్ కనెక్షన్ ఉన్నప్పుడు టెలిపతి అనేది వర్క్ అవుతుంది. ఈ పర్సన్ యొక్క ఇంట్యూషన్ అయితే చెప్తూ ఉంది అనేది అయితే ఇక్కడ చూపిస్తుంది. అంటే ఈ పర్సన్ యొక్క ఇంట్యూషన్ని ఈ పర్సన్ నమ్ముతున్నారు ఇప్పుడు. Loyalty, trusting, reliability, believing. So ఇన్ని రోజులు ఈ లాయల్టీ అయితే మిస్ అయింది మీ పర్సన్ దగ్గర నుంచి, ఇప్పుడైతే లాయల్గా ఉండాలి అని చెప్పేసి అనుకుంటున్నారు అనేది అయితే ఈ పర్సన్ మీకు చెప్తున్నారు. Cloudy judgement, illusions, unbalance, distorted. ఇందాక చెప్పాను కదా మీ కనెక్షన్లో ఆ ఇల్యూజన్ ఉంది అని చెప్పేసి, అవన్నీ రిమూవ్ చేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు ఈ పర్సన్. Karma, consequences, cause and effects and debts. So ఈ పర్సన్ మీకు చేసిన నెగిటివ్కి కర్మాని అయితే ఫేస్ చేశారు, అందుకే మిమ్మల్ని క్షమించమని చెప్పేసి అడగాలనుకుంటున్నారు. Return, second chance, opportunity, making amends. So second chance కావాలి అని చెప్పేసి ఈ పర్సన్ అనుకుంటూ ఉన్నారు. అంటే మీరు ఆ పర్సన్కి సెకండ్ ఛాన్స్ ఇవ్వాలి అని చెప్పేసి అనుకుంటున్నారు, ఇంకొక ఆపర్చునిటీ ఇవ్వండి అని చెప్పేసి అడుగుతున్నారు. Bitterness, anger, hurtful words, resentment. So ఈ కనెక్షన్లో ఉన్న బిటర్నెస్ అంటే చేదుతనాన్ని ఈ పర్సన్ రిమూవ్ చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. ఈ పర్సన్ హార్ట్ఫుల్గా మాట్లాడాలి మీతోటి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు అనమాట.
Rejection, abandoned, dismissed, irrational fear. So ఈ పర్సన్ ఇన్ని రోజులు మిమ్మల్ని రిజెక్ట్ చేశారు కాబట్టి ఇప్పుడు మీరు ఎక్కడ రిజెక్ట్ చేస్తారు అని చెప్పేసి ఈ పర్సన్ భయపడుతూ ఉన్నారు. Influences, attachments, third party speeds. So నేను చెప్పాను కదా థర్డ్ పార్టీ ఉంది కనెక్షన్లో అని చెప్పేసి. సో ఆ థర్డ్ పార్టీని రిమూవ్ చేసుకొని మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అనుకుంటున్నారు, అది చెప్పాలనుకుంటున్నారు అనమాట. సో ఆ థర్డ్ పార్టీ తోటి ఏదో అటాచ్మెంట్ ఉంది, అది రిమూవ్ చేసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నారు. Bottom of the deck curse, hex, witchcrafts, negative mind. So ఈ పర్సన్ అయితే ఎన్ని రోజులు నెగిటివ్ మైండ్లో ఉన్నారు అనేది అయితే ఈ పర్సన్కి అర్థమైంది. Intimacy, bonding, sensual, confiding. So ఈ పర్సన్ మీతోటి ఉన్న కనెక్షన్ వేరే వాళ్ళతో ఫీల్ అవ్వలేకపోతున్నారు అనేది అయితే డెఫినెట్గా చెప్తున్నారు. Soulmates, deep love, unity, connection. So మీతోటి మళ్ళీ రీయూనియన్ కోరుకుంటున్నారు అండ్ మీరు మీ పర్సను సోల్మేట్ అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారనమాట. మీ పర్సన్కి మీరే సోల్మేట్ అని మీ పర్సన్ అనుకుంటూ ఉన్నారు. సో చూసారు కదా మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది అయితే. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి అండ్ మీకు ఎలా అనిపించింది అనేది అయితే కింద ఖచ్చితంగా కమెంట్ చేయండి. అండ్ మొత్తం కూడా పాజిటివ్ వీడియో ఉంది, క్లైమ్ కూడా చేయండి వీడియోని. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని ఫార్వర్డ్ చేయండి, వాళ్ళకు కూడా ఒక గైడెన్స్ అనేది దొరుకుతుంది. అండ్ ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఉంటే please subscribe to my channel. Subscribe చేసుకుంటే ఏంటి అని అంటే మీకు నా వీడియోస్ మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో డైలీ వస్తూ ఉంటాయి అన్నమాట వీడియోస్ చేసినప్పుడంతా. సో నా వీడియోస్ మిస్ అవ్వకుండా చూడాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.